హాయ్ అండి, ఇదిగోండి గోంగూర కర్రీ. ఇదిగోండి బగారా పులావ్. ఇదిగోండి చికెన్ కర్రీ. ఇదిగోండి చికెన్ కర్రీ. చూసారా అండి? ఇదిగోండి రాగి పిండి దోశలు మా వారు తింటున్నారు. చూసారా అండి? ఇదిగోండి పచ్చి బొప్పాయి చట్నీ, రాగి పిండి దోశలు, బగారా పులావ్, చికెన్ కర్రీ, గోంగూర కర్రీ. మా వారి కోసం క్యారియర్ కడుతున్నానండి. లంచ్ బాక్స్ రెడీ చేస్తున్నా. ఇదిగోండి బగారా పులావ్ వేసేసా. ఇదిగోండి గోంగూర దాల్నాజీ భాజీ, గోంగూర. కొంచెం వేసానండి. ఇదిగోండి చికెన్ కర్రీ. ఇదిగోండి చికెన్ కర్రీ వేస్తున్నానండి.